అందరికీ నమస్తే అండి. మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఎవరికి వాళ్ళు డప్పులు కొట్టుకుంటే అవ్వదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా గడప గడపకు మన ప్రభుత్వం అని, మన ప్రభుత్వమే గొప్ప అని, ప్రజల్లో నైంటీ పర్సెంట్ పాజిటివ్ ఉందని, నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ ఉందని, అంత సంక్షేమ పథకాలని అదని ఇదని, మనం ఇచ్చిన పథకాల పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని, నూట డెబ్బై ఐదు గెలిచేస్తామని ప్రగల్భాలకు పోయారు. గ్రౌండ్ వదిలేసి గాలిలో తేలియాడారు. అది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తీర్పులో స్పష్టంగా చెప్పారు, బాబు మీ పరిస్థితి మీ పాలన ఇది అని. సో అంత భారీగా ఓట్ల శాతంతో భారీగా సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వీళ్ళకి వీళ్ళే మంచి ప్రభుత్వం అని పేరు పెట్టేసుకున్నారు. ప్రజలు ఇవ్వాల మంచి ప్రభుత్వం అనే కిరీటం ప్రజలు పెట్టలా, లేదా తటస్థులు పెట్టలా, లేదా ట్యాక్స్ పేయర్సో చదువుకున్న వాళ్ళు విద్యార్థులు ఉద్యోగులు వాళ్ళు పెట్టలా, వాళ్ళకు వాళ్ళు కిరీటం పెట్టేసుకున్నారు మాది మంచి ప్రభుత్వం అని. ఎలా మంచి ప్రభుత్వం అవుద్ది? ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి ఇచ్చారు, ఆ దీపం పథకం ఒకటి ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. ఇంకా తల్లికి వందనం విషయంలో కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కావచ్చు, అలాగే రైతులకు ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ విషయంలో చాలామంది ఆ వర్గాలు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి అదొకసారి అలర్ట్ అవ్వాలి. అది పక్కన పెడితే సరే, సంక్షేమ పథకాలు ఇస్తారు, టైం చూసుకొని ఇస్తారు, అది మళ్ళీ చూద్దాం. సంక్షేమ పథకాలు అభివృద్ధి ఇస్తారా లేదా అనేది దాన్ని బట్టి వాళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. కానీ పొలిటికల్ కరప్షన్ని తగ్గించాలి, పొలిటికల్ దౌర్జన్యాన్ని తగ్గించాలి, పొలిటికల్ దందాలను తగ్గించాలి. అది తగ్గించలేకపోతే మాత్రం ప్రభుత్వాన్ని ఏమాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేయరు. సంక్షేమ పథకాలని కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. అభివృద్ధిని కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. కానీ ప్రశాంతతని అందరూ పట్టించుకుంటారు, స్వేచ్ఛని అందరూ పట్టించుకుంటారు, దౌర్జన్యాలని, దోపిడీల్ని, దందాలని, దుర్మార్గాల్ని అందరూ పట్టించుకుంటారు, ప్రభావితమవుతారు, వ్యతిరేకమవుతారు. ఎందుకు ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానంటే, రాయలసీమ ప్రాంతంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు ఇది మంచి ప్రభుత్వమా ఏంటి, ఇది మంచి ప్రభుత్వమా ఎలా అన అనగలరు అనే తరహాలో జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న ఆలూరు నియోజకవర్గంలో ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని చంపేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ జీతం పదమూడు వేలు పన్నెండు వేలు ఉంటుంది. అతను వైసీపీ హయాంలో గుమ్మనూరు జయరాం గారు ఎవరు నియమించారంట అతన్ని, ఇప్పుడున్న ఫీల్డ్ అసిస్టెంట్ని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతన్ని మార్చేయాలని చూశారు. అతనేమో రాజీనామా చేయడం లేదు, దాంతో అతన్ని వేసేశారు. ఏ విధంగా మంచి ప్రభుత్వం అవుద్ది? ఇది బయటకు వచ్చిన ఘటన మాత్రమే. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రౌండ్ లెవెల్లో రేషన్ డీలర్లను మార్చేస్తున్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చేస్తున్నారు, కొన్ని చోట్ల అంగన్వాడీ వాళ్ళని కూడా మార్చేస్తున్నారు.
వీళ్ళకు అనుకూలమైన వాళ్ళనే పెట్టుకుంటున్నారు. మరి ఏ విధంగా మంచి ప్రభుత్వం వద్ది? షిఫ్ట్ ఆపరేటర్లను కూడా కొన్ని చోట్ల మార్చేస్తున్నారు. ఎందుకంటే వైసీపీ హయాంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులను తెచ్చుకున్నారంట. ఏమండి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులను తెచ్చుకున్నారు, టీడీపీ వాళ్ళని తీసేశారు. అప్పుడు టీడీపీ వాళ్ళ కడుపు వైసీపీ వాళ్ళు కొట్టారు. ఆ బాధ వైసీపీ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనుభవించారు. ఇప్పుడు మళ్ళీ ఒకడి ప్లేట్ దగ్గర, ఒకడి నోటి దగ్గర కూడు లాగేసి ఇంకొకటికి పెట్టడం ఎంతవరకు న్యాయం? చాలా చాలా చోట్ల జరుగుతున్నది అదే. పర్టికులర్గా రాయలసీమ ప్రాంతంలో చాలా ఉదాహరణలు నాకు వస్తున్నాయి. ఒకడి నోటి దగ్గర కూడు లాగేసి ప్లేట్ లాగేసి ఇంకొకటికి పెడుతున్నారు. అదే న్యాయమేనా? షిఫ్ట్ ఆపరేటర్లు మార్చేస్తున్నారు, రేషన్ డీలర్లు మార్చేస్తున్నారు, ఫీల్డ్ అసిస్టెంట్లు మార్చేస్తున్నారు, అంగన్వాడీ కార్యకర్తలను కొంతమందిని వేధిస్తున్నారు. సో ఇది ఎలా కరెక్టు? సో పర్టికులర్గా ఆలూరు నియోజకవర్గంలో ఈ ఉదాహరణ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. ఇతర చోట్ల కూడా జరుగుతున్నాయి, కానీ సీమ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. ఇది న్యాయమేనా? ఇది మంచి ప్రభుత్వమా? ఏ విధంగా మంచి ప్రభుత్వం? అలాగే ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మంత్రి సబి సవిత గారి సవితమ్మ గారి నియోజకవర్గం పెనుగొండలో ఒక ఆటో డ్రైవర్ని ఫ్లెక్సీ ముందు ఆటో డ్రైవర్ ఆటో పార్క్ చేశాడని చెప్పి అతన్ని కాలుతో తన్నారు. అతను మాలలో శివమాలలో ఉంటే అతన్ని కాలుతో తన్నారు. చాలా దారుణంగా ఉంది ఆ వీడియో చూడడానికి. సవితమ్మ గారు అనుచరులు, సవితమ్మ గారు వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంట దానిలో. ఎంత దారుణం అండి. సో దీన్ని ప్రజలు చూసి హర్షిస్తారా? ఒకప్పట్లో లేదు రాజకీయం. ఖచ్చితంగా ప్రజలు, నేను చెప్తున్నాను కదా, సంక్షేమ పథకాలను అభివృద్ధినో పట్టించుకుంటారో లేదో కూడా తెలియదు. అభివృద్ధిని పట్టించుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ టీడీపీకి ఇచ్చేవాళ్ళు, సంక్షేమ పథకాలను పట్టించుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వైసీపీకి ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రెండింటికంటే ఎక్కువగా ప్రజలు ప్రశాంతత కోరుకుంటారు, స్వేచ్ఛ కోరుకుంటారు, గొడవలు లేకుండా ఉండాలని కోరుకుంటారు, ఈ కులాలు ప్రాంతాలు గొడవలు ఉండకూడదని కోరుకుంటారు, అలాగే ఈ దౌర్జన్యాలు ఈ వ్యవహారాలు ఉండకూడదని కోరుకుంటారు. కానీ ఇవి జరుగుతున్నాయిగా క్షేత్రస్థాయిలో. సో ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. రాయలసీమ ప్రాంతంలోని చాలా నియోజకవర్గాల్లో, ఈవెన్ టీడీపీ గెలవని నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ జరుగుతున్నాయి. గెలిచిన చోట కూడా చాలామంది ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనమాట. కొన్ని చోట్ల సిల్లీ కరప్షన్ అండి. ఒక చోట ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాలో అంటే ఒక చోట చికెన్ మార్కెట్లు, చికెన్ షాపుల నుంచి సూపర్ మార్కెట్ల నుంచి కమిషన్లు తీసుకుంటున్నారంట ఒక నియోజకవర్గంలో. చాలా చీప్గా ఉందన్నమాట అది వినడానికి. అది నిజమో కాదో తెలియదు కానీ నాకు ఆ నియోజకవర్గం నుంచి కొంతమంది పెట్టారు. పెడితే బాబు ఇది చాలా చీప్గా ఉంది, ఇది నేను వీడియో కూడా చేయలేను, చెప్పలేను, మరీ ఇంత చీప్గా ఉంటారో మనుషులు అనిపించింది. నిజమేనా అంటే అన్న నిజమేనన్నా. సో వాళ్ళ చేత మాట్లాడించు అంటే ఆ షాప్లో వాళ్ళ చేత కూడా నాకు మాట్లాడించాడు. ఏం చేస్తాం, అంత వరస్ట్గా ఉందన్నమాట. సో ఏ విధంగా మంచి ప్రభుత్వం అవుద్ది? ఇటువంటివన్నీ సెట్ చేసుకుంటే, ఇటువంటివన్నీ కరప్షన్స్ లేకుండా చూస్తే, ఇటువంటి దౌర్జన్యాలు దుర్మార్గాలు లేకుండా చూస్తే అప్పుడు ప్రజలు అనాలి ఇది మంచి ప్రభుత్వం అని. Thank you.